ఏం కృష్ణ, అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది?
కూర్చోండి.
డాక్టర్, ఇక్కడికి మీరు వస్తేనే నాకు ఈ వ్యాధి ఉందనే సంగతి జ్ఞాపకం వస్తుంది.
కృష్ణ, మీరు ఇంకా కొన్నాళ్ళు లీవ్ ఎక్స్టెండ్ చేశారా?
నో డాక్టర్, ఉద్యోగానికి రిజైన్ చేశాను.
రిజైన్ చేశారా?
అవును డాక్టర్, అంత పెద్ద ఫ్యాక్టరీలో వీడెంత పెద్ద మెకానిక్. నన్ను చూసుకోవటానికి ఎవరినైనా పెట్టుకుంటాను, వెళ్ళు బాబు అంటే వింటేగా.
అమ్మను ఒంటరిగా వదిలిపెట్టి ఎలా బాంబే వెళ్ళమంటారు?
డాక్టర్, వీడికి ఈ ఊళ్ళో ఎక్కడైనా ఒక ఉద్యోగం చూసి పెట్టండి.
ఈ ఊళ్ళో ఉన్న నంబర్ వన్ ఫ్యాక్టరీకి నా ఫ్రెండ్ కూతురే ఓనర్. వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ని గనక నేను మీకు లెటర్ ఇస్తాను. వెంటనే వెళ్ళండి, పని అవుతుంది.
అది నన్ను పెళ్లి చేసుకోనని చెప్పినందుకు కూడా నేను బాధపడలా. కానీ నా కుటుంబాన్ని అవమానపరిచిందిరా. దాన్ని అవమానపరచకుండా వదలకూడదు.
ఏం చేయాలో చెప్పండి, చేస్తాం.
దానికి అందము తెలివి ఎక్కువగా ఉన్నాయన్న పొగరుతో తైతక్కలాడుతుంది. దాని మొహాన యాసిడ్ పోసి దాన్ని ఒక కురూపిని చెయ్యండి. వెళ్ళండి.
కారు వస్తోంది, రండి. ఆ పిల్లలేదురా, దాని బాబు ఒక్కడే ఉన్నాడు.
ఎవరు మీరు? మీకేం కావాలి?
మేమా? మావ, బావ, బామర్ది, ఈ ఎంకుడు.
ఆడితో ఏంట్రా మాటలు?
ఆగండి. అయ్యో, ఏమిటి సార్ ఇది? రక్తం. సారీ గురు, సారీ. ఏమిటిది పెద్ద ఆయన కొడుతున్నారు? ఈయన కొట్టడానికి ఇంతమంది బడితనాళ్ళని తీసుకొచ్చారా? ఏదో నాలాంటి చిన్నపిల్లని కొట్టడానికి తీసుకొచ్చారంటే పర్వాలేదు.
నిన్ను కొట్టడానికి ఎందరు కావాలా?
చూడు గురు, ఎప్పుడు కొట్టేప్పుడు విరోధికి తెలియకుండా ఒకటి కొడితే అందరూ వచ్చేస్తారే, ఇప్పుడు రౌండ్ కొడతారే. నాకు తెలుసు గురు. కానీ
నువ్వెందుకు వీళ్ళందరితో గొడవ పడుతున్నావు?
నే గొడవ పడుతున్నానా? అరే మాట్లాడుతుంటే కొడతావేంటయా?
విరోధికి తెలియకుండా కొట్టాలిగా.
నువ్వు చెప్పిందే.
ఏమయ్యా, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? ఎందుకు అనవసరంగా వీళ్ళతో దెబ్బలాడుతున్నావు?
నేనా? పోయా, కాళ్ళకు చెప్పు.
ఈ రోజుల్లో ఒక మంచివాడిని కనిపెట్టడానికి లక్ష మంది చెడ్డవాళ్ళని మేపచ్చు. కానీ లక్ష మంది చెడ్డవాళ్ళ కోసం ఒక మంచివాడిని వదులుకోకూడదు. నువ్వు మంచివాడు అయితే దెబ్బలాడద్దు, చెడ్డవాడు అయితే దెబ్బలాడు. నువ్వు మంచివాడివో చెడ్డవాడివో నువ్వే తెలుసుకో.
వాళ్ళు నిన్ను ఎందుకు కొట్టడానికి వచ్చారో ఇప్పుడు బాగా అర్థమైంది. పోవయ్యా. సార్ సార్ సార్, అయ్యయ్యో, వాగి వాగి మైక్ వచ్చేసినట్టుంది. పని కోసం కంపెనీకి పోతుంటే హాస్పిటల్కి పోయి చేశారే. సరే డ్రైవర్, ఎలా ఉన్నారు?
తేరుకున్నారు.
Very good.
ఉండండి, వెళ్ళిపోతారే.
ఆయన తేరుకున్నారు కదా, నా పని పూర్తయిపోయింది, నేను వస్తాను.
చూడండి, ఏ ప్రతిఫలం ఊహించకుండా చేసేదే నిజమైన సాయం. అది మీరు చేశారు. కానీ ఆయన కర్తవ్యం పూర్తవలేదు, అందుకే రమ్మన్నారు. మీరు మీట్ అవ్వండి.
నమస్కారం,
నమస్కారం.
నా పేరు కృష్ణ.
Nice name.
మీరేం చెప్తారో నాకు తెలుసు. మిమ్మల్ని కాపాడినందుకు నాకు thanks చెప్తారు. Welcome welcome, take care.
ఆగవా ఆగవా, ఏమిటి అర్జెంటు?
సార్, నా దగ్గర ఒక లెటర్ ఉంది, అది తీసుకుపోయి ఒక ఫ్యాక్టరీ ఓనర్ గారికి ఇచ్చి ఉద్యోగంలో చేరాలి. మీ మూలంగా ఇప్పటికే డిలే అయింది, నేను వస్తాను.
ఆగాగు. ఏ లెటరు ఏ ఫ్యాక్టరీకి ఎవరు రాసిచ్చారు?
మీకు అది అవసరమా? ఇదిగోండి.
కూర్చో కూర్చోవాయ్.
ఇవ్వండి సార్.
ఉండవయ్యా, నువ్వు రావాల్సిన చోటుకే వచ్చావు.
ఏడే హాస్పిటల్గా పోయా?
అయ్యయ్యో, నేను హాస్పిటల్ గురించి చెప్పలా, ఈ కంపెనీ గురించి అంటున్నా.
ఈ కంపెనీ మీకు తెలుసా? ఎవరు సార్ ఎవరు సార్ తెలుసు మీకు ఇక్కడ?
అవును, ఇంతకుముందు ఎక్కడ పనిచేశావు?
బాంబేలో.
బాంబేలో ఎక్కడా?
అసలు బాంబే ఎక్కడుందో మీకు తెలుసా?
బాంబేలో ఏ కంపెనీలో పనిచేశావు?
రామోజీరావు శివాజీరావు జీతాబాయి కంపెనీ లిమిటెడ్ లో.
ఇంత పొడుగా?
ఎంత పొడుగుంటే నీకెందుకు ఇవ్వయా బాబు?
అక్కడ ఏం పని చేశావు?
చేగొడిలు అమ్ముకునేవాడిని.
ఏం పని చేశావో చెప్పు.
అయ్యో మెకానిక్ సార్.
నీకు పెళ్ళయిందా?
నన్ను చూస్తే పెళ్ళైన వాళ్ళ కనబడుతున్నారా?
చూస్తే తెలీదు, చెప్తే తెలుస్తుంది.
మీరు ముదురుకేస్తారు. కాలేదు అయ్యో తింటున్నారు కదా సార్, మిమ్మల్ని కాపాడమే నేను చేసిన తప్పు.
అంటే పిల్లా జల్ల లేరు.
నా యాళ్ళు మిమ్మల్ని వేరే కొట్టుడు కొట్టుండాల్సింది.
ఆగోయ్ ఆగోయ్, నేను పాయింట్కి వచ్చేస్తాను. నీకు ఉద్యోగం వచ్చేసింది.
ఉద్యోగం?
రేపు ఉదయం పదింబావుకి ఈ అడ్రస్ పోయి చూడు, నీ ఉద్యోగం ఖాయమైనట్టే.
ఈ కార్డు చూపిస్తే ఉద్యోగం ఇచ్చేస్తారా?
ఎస్.
ఇందులో మీ పేరు మాత్రమే ఉంది, మీరెవరో ఏమిటో ఏం లేదే.
అక్కర్లేదు, ఈ కార్డు తీసుకెళ్ళి అక్కడ ఇవ్వు, దీని మహిమ తెలుస్తుంది.
మేడం, పెద్దయ్య గారు విజిటింగ్ కార్డు ఇచ్చి ఒక అతను పంపారు. అతను మిమ్మల్ని చూడాలట.
లోపలికి రమ్మనండి.
Okay madam.
మీ ఎండి పేరేంటి?
Miss Shantidevi.
Oh lady boss, <laughs> good. What's name?
Radha.
Radha Krishna, please to meet you. Please to meet you.
Hello.
Yes.
మీ కాడవాళ్ళు తప్ప ఇంకెవరూ కనపడరా?
Narilokam sir.
లోపల రమ్మన్నారు, పండి. ఏ మిస్టర్, ఆ కళ్ళజోడు తీసేసి వెళ్ళండి.
ఎస్ సార్. ఉడుకుమొత్తనం. అక్కడ బడుద్దాయిలు, దేవాసులు, బజారులు, లుచ్చనాయలు పనిచేస్తుంటారు. Good morning madam.
ఏమన్నా మీ ఆడవాళ్ళకి ఇంత పొగరుంటే మగవాళ్ళకి ఎంత పొగరుండాలి? మగాళ్ళు చేతులు ఆడిస్తూ తిరగాలి, ఆడవాళ్ళు చేతులు కట్టుకుని నుంచోవాలి.
ఎప్పుడు ఇంతే. నా మనసులో ఏమనిపిస్తుందో అది నేను బయటకు అనేస్తాను, అది నా స్వభావం. కానీ వినేవాళ్ళు చూసేవాళ్ళు దాన్ని అపార్థం చేసుకుంటే అది నా తప్పేలా అవుతుంది. What can I do? You please tell me madam.
Shut up. నోటికొచ్చినట్టు వాగేసి సండే షోటా? లోపలికి ఎందుకు వచ్చావు? పో బయటికి.
మేడం, నేను ఆ గొడవల్లో తెలివి తక్కువగా అన్నవన్నీ మనసులో పెట్టుకోకండి. కోపం ఉన్న చోటే మంచి మనసు ఉంటుందని నాకు తెలుసు. నేను ఈ కంపెనీలో ఉద్యోగం కోసం వచ్చాను.
షూస్ లోపల ప్యాంటు, చెప్పులు కుట్టే తోలుతో ఒక షర్టు, కండక్టర్ లాగా ఒక బ్యాగు. ఒక కంపెనీకి ఉద్యోగం కోసం వచ్చేవాడు ఇలా బఫుల్లా డ్రెస్ చేసుకొస్తాడా? Get out,
madam, బయటికి తరిమేకండి. నేను ఒక పెద్ద మనిషి రికమెండేషన్తో వచ్చాను. మీరు నా ఆవేశం చూశారు, ఆయన నా ఓర్పు ఏమిటో చూశారు. కావాలంటే ఆయన నా గురించి అడిగి ఆ తర్వాత నాకు పనివ్వండి. ఇదిగోండి కార్డు. ఆయన పెద్ద మనిషి అండి.
get out.
Viswanatham.